ఇక్కడ సైన్ చేయండి. మీకు కేసు వేయడంలో నేను హెల్ప్ చేయగలను కానీ వాళ్ళకు ఎగనెస్ట్గా వాదించలేను. సారీ అండి.
జల్దీ రెడీగా వదినా,
ఏడికి జంగా?
కోర్టుకు పోవాలి.
Case number 2401. Janga ఎవరు?
సార్ నేను
చెప్పు, మీ లాయర్ ఎవరు?
లాయర్ లేరు సార్.
ఇదొకటి మధ్యలో.
మీరు ఒప్పుకుంటే నేను చెప్పుకుంటా.
సరే, ముంగడికి వచ్చి మార్కులో నిలబడి చెప్పు.
సార్ 2012 అనుకుంటా సార్, నెల్లూరు జిల్లాలో ఒక ఆయన్ని ఊరంతా కలిసి పండ్లుడగొట్టి చెట్టు కట్టి కిరసనాయలు పోసి కాల్చి చంపేసిర్రు. చేతబడి చేస్తుండనే అనుమానంతో. కేసు పోలీస్ రికార్డ్స్లో లేదు సార్. గట్లనే 2016లో సార్, గిడనే వరంగల్ పక్కన ఒక కుటుంబం మొత్తాన్ని నాటుసారా పోసి కాల్చి చంపేశారు సార్. మల్లదే చేతబడి చేస్తున్నానే అనుమానంతో సార్. అందులో గింత పిల్లలు కూడా ఉన్నారు సార్. ఈ కేసు కూడా పోలీస్ రికార్డ్స్లో ఫైల్ కాలేదు సార్. గిసంటి కేసులని ఇప్పుడు మీకు ఇచ్చినా సార్.
అసలేం చెప్పాలనుకుంటున్నావా నువ్వు?
సార్ గిసుంటిదే మనలో కూడా జరిగింది సార్. రమేష్ గాడు వాళ్ళ తమ్ముడు సురేష్ కలిసి మా అన్నని చంపేశారు సార్, చేతబడి చేస్తుండనే అనుమానంతో సార్. అసలు అనుమానంతో చంపుడేంది సార్?
మా క్లయింట్స్ కి కొమరయ్య అంటే ఎవరో తెలియదు, గసుంటిది అట్లా ఎట్లా చంపుతాడు? ఇది ఫాల్స్ ఎలిగేషన్ అవుతుంది.
సార్ ఎట్లయితే సార్ ఫాల్స్ అలిగేషన్ సార్? ఊరంతా తెలుసు సార్ చంపింది ఆడేనని. గంతెందుకు సార్, నాతో ఆడి చెప్పండి సార్ మా అన్నని చంపినా అని.
ఏ ఏం చెప్తున్నావు? మేమేం చంపుతాం రా బాయ్ మీ అన్నని?
అరే రమేష్ నువ్వు చెప్పలే?
ఎప్పుడు చెప్పినా బే? ఎప్పుడు చెప్పినా? ఎప్పుడు చెప్పినా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు రా?
అవును చెప్పినావు సార్. నాకు చెప్పిండు సార్, ఇప్పుడు అబద్ధాలు ఆడుతుండు.
ఏయ్, నీ అంతా నువ్వు ఏది పడితే అది పుట్టించుకొని ఓ ఒరుతున్నావు, చూసినట్టు మాట్లాడుతున్నావు.
ఏ ఆగలే, ఏది?
చూసినవారా? నువ్వు చూసినవారా మేము చంపింది?
ఏ నేను రోడేంద్రా, చెప్పింది ఆడే కదా, ఆ నేను అడుగు.
నేను ఎప్పుడు చెప్పినా?
అరే అరే ఆగురా బాయ్, రాజేంద్ర ఆపాలి. అరే ఆగరి, ఇదేమైనా కోర్టు అనుకున్నారా ఏమనుకున్నారు? అరే దీని సతాయింపు ఒకటి చంపుతుందిరా నాయన నన్ను. సుత్తే పెట్టిర్రా రే. Order order. అరే ఏందిరా మీరు? అరే కూర్చో. ఈ పంచాయతీకి ఇట్లా తేలదు కానీ ఈ దినం వచ్చే నెల 15వ తారీఖు పెట్టుకుందామా?
అరే
ఉదయం 10 బజాకు వచ్చేయండి ఆ రోజు. పోండి, ఇక పోండి. Next case 2501.
గట్ల చూడకురా, నడు.
రే ఒక ఛాయ్ చెప్పురా.
కోర్టులో జంగయ్య వాదనను బట్టి కొమరయ్య ఒక్కడే కాదు, అతనిలా చాలా మంది మూఢనమ్మకపు ముసుగుతో చంపబడ్డారని తెలుస్తుంది.
సంతోష్, జంగయ్య చెప్పినట్లు మూఢనమ్మకాల పేరుతో ఇంకా వ్యక్తులను చంపడం ఉందంటారా?
ఎందుకు లేదండి, అదే కదా జంగయ్య చెప్పాడు. గత 8 ఏళ్లుగా భారతదేశం మొత్తం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయో మెన్షన్ చేశాడు. నాకు తెలిసి జంగయ్య తన కోసం పోరాడడం లేదు, మన కోసం పోరాడుతున్నాడు.
జంగయ్య చెప్పింది నిజమేరా, మన ఊర్లో కూడా మస్తు జరుగుతుంటాయి, కానీ బయటికి రావంతే.
మీరు మాట్లాడిన దానికి చాలా మంది జనాలు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? కెమెరాలో చూసి చెప్పండి.
సావుకు అర్థం ఉండాలి సార్. అనుమానంతో సంపుడేంది? ఈ మూఢనమ్మకాలు పోవాలి. మా అన్నకు జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు. ఇప్పటికే గిసుంటివి మస్తు జరిగినాయి. ఆ సావులన్నిటికీ సమాధానం కావాలి, న్యాయం కావాలి.
కేసు నెంబర్ 2401 వచ్చిరా
సార్?
ఏం జంగా తిన్నావా? అరే టీవీలలో మస్తు కొడుతున్నావులే. అవు కేసు ఏడాగింది? వాళ్ళిద్దరూ మీ అన్నం చంపిరంటావు గంతేనా?
అవు సార్.
ఏం రాజేంద్ర రాసేయమంటావా?
ఓ సారు, ఏంది కూర్చున్నావు? గదేందో చూడు.
అట్లా ఎట్లా రాస్తారు సార్? మా వాళ్ళకు కుమరయ్య ఎట్లుంటాడో ఏమో తెలియదు. కుమరయ్యని ఎవరు చంపిర్రో ఏమో గాని కవిత చితిలో పడేసిండ్రు. కుమరయ్య చచ్చిపోయినందుకు మాకు మస్తు బాధ అవుతుంది సార్. మా చెల్లె చితిలో పడి చచ్చిపోయినందుకు ఇంకా బాధ అవుతుంది. ఊరంతా చెప్పుకుంటారు కదా అని పుకార్లు నిజాలు కావు, నిజాలకు సాక్ష్యం కావాలి. ఉన్నదా సాక్ష్యం?
ఇప్పుడు పాయింట్కి వచ్చినావు. ఏం జంగయ్య సాక్ష్యం ఉందా మళ్ళా?
సార్, ఉన్న ఒక్క సాక్షి మల్లన్నే సార్. ఆ గొడవ జరిగిన దానికెళ్ళి ఆడు గాయపోయిండు. మరి భయంతో పోయిండో లేక ఆడు తన పైసలు తీసుకుని పోయిండో అర్థమైతలేదు సార్.
అంటే సాక్ష్యం లేదు, కేసు క్లోజ్, ఖతం అయిపోయింది.
క్లోజా? చెయ్యి, నువ్వే చేసుకోదా. ఇక నేను ఎందుకు?
Sorry sir.
Sir, నా తన సాక్షి లేరు, కానీ ఒక సాక్ష్యం ఉంది సార్.
ఏంద్రది? ఏం తెచ్చింది? తెలుసు, నీకు తెలవాలి.
గది చూసి మీరే చెప్పురు సార్.
చూడమ్మా, నీ మొగుడు చచ్చిండు, వాళ్ళ చెల్లి చచ్చింది, తప్పేవాళ్ళదైనా అయిపోయింది. ఇప్పుడు జరగాల్సింది చూడు. ఇగో పట్టు 50,000 అక్కడికొస్తాయి. వాళ్ళకి ఇయ్యాల్సిన పనులే నేనే పట్టుబట్టి ఇప్పిస్తున్నా, చూసుకో.
ఏం రాజేంద్ర, ఏంది ఇది? ఏం చెప్తావు?
1 minute sir.
అరే ఇది తీసిండు?
ఇది ఏడికెళ్ళి వచ్చింది? అరే ఎవరు తీసిండో ఏం సమజైతలేదు.
అరే
జరవై నువ్వు మాట్లాడిపో, ఏదో ఒకటి మాట్లాడిపో జర.
పో మాట్లాడిపో, ఓ కూర్చున్నావు పో.
Your honour, మా వాళ్ళు పైసలు ఇచ్చిన మాట నిజమే. ఆ ఇంటి పెద్ద మనిషి చచ్చిపోయింది కదా, కొంచెం సాయం ఉన్నట్టుంటదని జాలిపడి ఇచ్చిర్రు. దానికి మా వాళ్ళే చంపిరంటే ఎట్లా? గది కూడా తప్పేనా?
గట్లొచ్చినావా? గా పైసలు ఇచ్చిన సంగతి ముంగట చెప్పరు. ముంగటనే సెటిల్మెంట్ చేసుకుంటారు, ఆ తర్వాత మా తానికి వస్తారు. నువ్వేంద్రా బాయ్, వాళ్ళు తన పైసలు తీసుకుంటావు, ఉల్టా మీదకి వెళ్ళి కేసు బి పెడతావు. ఈ పంచాయతీకి ఇట్లా తేలదు. కానీ ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కమిటీ వేస్తా. ఈ నెల 21వ తేదీకి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేస్తా.
హలో.
రాజేంద్ర, పరేషాన్ కాకు, కేసు క్లోజ్ చేద్దాం ఆ రోజు.
అది
ఏంది? పోయిరండి.
సరే సార్. Yes milord.
మరో మలుపు తిరిగిన కొమరయ్య కథ.
కొమరయ్య కేసు ఏం జరిగిందో ఆధారాలతో ఒక వారంలోపు నివేదిక ఇవ్వాలని పోలీస్ శాఖను కోరిన న్యాయస్థానం. ఊరంతా కొమరయ్య వైపే ఉంది. కవిత వాళ్ల అన్నను శిక్షించాలని అంటున్న ఊరి జనం. కవిత వాళ్ళ అన్నయ్యలే కొమరయ్యని చంపినట్లు నిర్ధారించిన కమిటీ ఈ నెల 21వ తారీఖున వెలువడే తుది తీర్పు దాదాపుగా ఖరారైనట్టే.
కొమరయ్య చావుకు న్యాయం జరుగుతుందని ఆ ఊరు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.